ప్రతి ఒక్కరూ సేవాభావంతో ముందుకు వెళ్లాలని చిన్నతనం నుండి నేర్పించాలని తెలుగుదేశం రాష్ట్ర ఆరోగ్య విభాగ కార్యనిర్వాహక కార్యదర్శి, Alliance Clubs International Committee Chairman అలై డాక్టర్ చప్పిడి వెంకటేశ్వరరావు అన్నారు. Alliance club of Kakinada Shri Padma Ram club అధ్యక్షులు పెంకే శివకుమార్ అధ్యక్షతన గాంధీనగర్ చిల్డ్రన్ హోంలో జరిగిన శివకుమార్ కుమార్తె హరిప్రియ జన్మదిన వేడుకలు సందర్భంగా భోజన ఏర్పాట్లు, పెన్ను, పెన్సిల్ తదితర వస్తువులు బహుకరించడం జరిగింది. ముఖ్య అతిథిగా అలయన్స్ క్లబ్ గవర్నర్ వనం శ్రీనివాసరావు విచ్చేసి మాట్లాడుతూ ఇటువంటి కార్యక్రమాలు పిల్లల్లో ఉత్సాహాన్ని నింపుతాయని చెప్పారు.
Alliance club of Kakinada Shri Padmaram club అధ్యక్షులు పెంకే శివ ఆధ్వర్యంలో ఈరోజు ఈ హోంలో పిల్లలకు అన్నదానం చేయడం జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ ఈ హోంలో ఉండే పిల్లలందరూ కూడా చాలా చిన్నప్పటి నుంచి ఇంటర్మీడియట్ స్థాయి వరకు కూడా ఉన్న పిల్లలు. అంటే అంత అందంగా ఇక్కడ పిల్లల్ని సాకుతూ ఉంటారు వీళ్ళు. అందరూ అమ్మాయిలు. వీళ్ళందరూ కూడా చాలా మెచ్యూర్గా చాలా బాగా చదువుతూ ఉంటారు. ఇక్కడ కొంతమంది మున్సిపల్ స్కూల్లో ఉన్నారు, కొంతమంది వేరే స్కూల్లో ఉన్నారు. ఇలా ఏ స్కూల్లో ఉన్నా వీళ్ళందరినీ బాగా సాగేది ఎవరంటే దివ్య వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి ఇక్కడ మంచిగా ఈ హోమ్ మెయింటైన్ చేస్తున్నారు. అందుకని ఈరోజు ఈ పెంకే శివకుమార్ యొక్క పుత్రిక చిరంజీవి హరిప్రియ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు ఈ ప్రోగ్రాం అయితే చేయడం జరుగుతుంది. ఈ పిల్లలకందరికీ స్ఫూర్తిగా ఉండేటట్టు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని పెట్టడం అనేది శివకుమార్ని నేను అయితే ప్రత్యేకించి అభినందిస్తున్నాను. కారణం ఏంటంటే సాధారణంగా ఈరోజు పుట్టినరోజులు అనేటప్పటికి మనందరూ బైకుల మీద కేకులు పెట్టుకుని చేసుకునే రోజులు. అటువంటి పిల్లలందరినీ కూడా మంచి దారిలో వెళ్ళాలని చెప్పేసి ఇటువంటి పిల్లలు ప్రోత్సహిస్తే మిగిలిన వాళ్ళందరూ కూడా ఆచరిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసిన మా గవర్నర్ వనం శ్రీనివాస్ గారికి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
Association of Alliance Clubs International మరి శ్రీ పద్మారాం ఎల్ఎంఎఫ్ క్లబ్ అధ్యక్షులైన పికే శివకుమార్ అధ్యక్షతన ఈరోజు వారి పుత్రిక హరిప్రియ బర్త్డే సందర్భంగా మరి ఈరోజు ఈ హోంలో పిల్లలందరికీ కూడా మరి అన్నదానం చేయడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ కమిటీ చైర్మన్ డాక్టర్ చప్పిడి వెంకటేశ్వర గారు, అలాగే డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ వైఏ కిరణ్ కుమార్, అలాగే ఇంకా మా సెక్రటరీ వీరభద్రరావు గారు, అలాగే క్లబ్ ట్రెజరర్ వరప్రసాద్, పిఆర్ఓ కృష్ణవేణి గారు, ఇంకా తదితర సభ్యులందరూ కూడా ఈ ప్రోగ్రాంలో పాల్గొని ఈ యొక్క బేబీకి, ఈ పాపకి బర్త్డే విషెస్ చెప్పడం జరిగింది. మరి ఆ చిన్నారి బాగా చదువుకొని మంచి అభివృద్ధిలోకి వస్తూ ఇంకా మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా దేవుడు మరి అమ్మాయిని ప్రోత్సహించాలని, అమ్మాయికి దీవెనలు ఇవ్వాలని మా అందరి తరఫున అమ్మాయికి మరి ఒక్కసారి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.